రేపే somavaram, అలానే పౌర్ణమి అయిన మరుసటి రోజు కాబట్టి రేపు porapatuna kuda ఇంట్లో ఈ ఒక్క కూరను వండకూడదు. అసలు ఆ కూర ఏమిటి, ఎందుకు వండకూడదో తెలుసుకుందాం. ఆషాఢ somavaram అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఆషాఢ మాసం అంటే పూజలకి ప్రత్యేకమైనటువంటిది. ఈ ప్రత్యేకమైన ఆషాఢ మాసంలో somavaram, అందులోనూ పౌర్ణమి అయిన మరుసటి రోజు కాబట్టి రేపు ఇంట్లో porapatuna kuda ఈ ఒక్క కూరను వండకూడదు. శాస్త్రాల ప్రకారం కొన్ని ప్రత్యేక రోజులలో కొన్ని ప్రత్యేక కూరలు అసలు వండకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి కూరగాయలే అయినప్పటికీ ఇంట్లో వాటిని వండకూడదు, తినకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కొన్ని దైవాంగికమైన రోజులలో కొన్ని ప్రత్యేక కూరలను దైవాలకి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అందులో కూడా కొన్ని రకాల కూరగాయలే కలపాలి అనే నియమ నిబంధనలు తప్పకుండా ఉంటాయి తప్పకుండా ఉంటాయి. అలానే కొన్ని రకాల వంటలు తినకూడదు అని, కొన్ని రకాల కూరగాయలు తినకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతకీ రేపు somavaram, అందులో ఆషాఢ somavaram గురు పౌర్ణమి అయినా మరుసటి రోజు వచ్చే somavaram రోజున ఎలాంటి కూర ఇంట్లో వండకూడదో తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు ఆషాఢ somavaram, అందులోనూ పౌర్ణమి తరువాత వస్తున్న somavaram కాబట్టి రేపు porapatuna kuda ఇంట్లో ఈ కూరను వండకూడదు, తినకూడదు. అయితే మనకు దరిద్రాలు దోషాలు అనేవి తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల తగులుతూ ఉంటాయి. somavaram అంటే పరమశివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలకి ఎంతో శక్తి ఉంటుంది. ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి ప్రతినిత్యము పూజించటం వల్ల లేదా ప్రతినిత్యము పాలతో అభిషేకించటం వల్ల, ప్రతినిత్యము కాకపోయినా ప్రతి సోమవారము పాలతో అభిషేకి అభిషేకించడం వల్ల దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అఖండ ఐశ్వర్య యోగం కూడా కలుగుతుంది. అలా ఐశ్వర్య యోగం కలగాలి అంటే, దరిద్రాలు తొలగిపోవాలి అంటే మనం మన జాతకంలో ఉండే దోషాలను తొలగించుకొని ఆనందంగా ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి అంటే రేపు porapatuna kuda ఇంట్లో ఈ కూరను వండకూడదు. అయితే శాస్త్రాల ప్రకారం కొన్ని కూరలు కొన్ని ప్రత్యేక రోజులలో తినకూడదు అని స్పష్టంగా వివరిస్తూ ఉన్నారు. somavaram రోజున అభిషేక ప్రియుడు అయినటువంటి పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించిన, ఉమ్మెత్త పూలను స్వామివారికి సమర్పించిన లేదా స్వామివారికి బిల్వదళాలు తుమ్మి పూలతో పూజించిన ఎంతో పుణ్యం లభిస్తుంది.
ప్రియుడు అంటే మనకు పరమశివుడు అభిషేక ప్రియుడు, మనకు విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. అంటే వీరి ఇద్దరికి శివుడికి అభిషేకం అంటే చాలా ప్రీతికరం, విష్ణుమూర్తికి అలంకారం అంటే చాలా ప్రీతికరం. అయితే అభిషేకం చేసి ఏ భక్తుడు ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుస్తారు పరమశివుడు. అందుకే శివుణ్ణి బోలాశంకరుడు అని పిలుస్తూ ఉంటారు. శాస్త్రాల ప్రకారం somavaram రోజున పరమశివుణ్ణి పూజించటం వల్ల అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలానే somavaram రోజు శివుణ్ణి పూజించిన అభిషేకించిన అలాంటి భక్తులకి అనారోగ్య సమస్యలు రావు అని, అలాంటి వారి యొక్క ముఖ సౌందర్యం పెరుగుతుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అలానే రేపు ఆషాఢ మాసంలో వస్తున్న somavaram, అందులోనూ పౌర్ణమి అయిన మరుసటి రోజు వస్తున్న somavaram కాబట్టి రేపు సాయంకాలం కానీ లేదా ఉదయం కానీ ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు గుమ్మం పైన ఇది చల్లితే చాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అది ఏమిటి అంటే ముందుగా కొన్ని పాలను తీసుకోవాలి. ఆ పాలల్లో కొద్దిగా విభూదిని కలిపి ఆ నీటిని మీ ఇంటి గుమ్మం పైన చల్లండి. ఇలా చల్లటం వల్ల ఇంటికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోతాయి, ఇంట్లోని ఒంట్లోని దరిద్రాలు తొలగిపోతాయి. అయితే మరి సాయంత్రం ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై లోపు అని ఎందుకు అన్నాము అంటే ఆ సమయాన్ని హోరా సమయంగా పరిగణించబడుతుంది. ఆ సమయంలో చేసే పూజలకి, వ్రతాలకి, నోములకి లేదా పరిహారాలకి మంచి ఫలితం అనేది వస్తుంది. చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా మన ఇంటి సింహద్వారం నుండి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా గుమ్మానికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. గుమ్మం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికైనా దరిద్రదేవి రావడానికి అయినా మూల కారణం గుమ్మం. అయితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి మాత్రమే రావాలి, దరిద్రదేవి ఇంట్లోకి అడుగు పెట్టకూడదు అంటే రేపు somavaram రోజున గుమ్మం పైన ఇది చల్లండి. అలానే యాలకులు బెల్లాన్ని తీసుకొని ఒక మందారం ఆకుపైన పెట్టండి. అలా పెట్టేసి దానిని ఆవుకి తినిపించండి. అంటే ఆ బెల్లాన్ని ఆవుకి తినిపించండి. ఇలా చేయటం వల్ల జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు సైతం తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. ప్రతి somavaram స్నానం చేసే నీటిలో ఒక్క పాల చుక్కను వేసుకొని స్నానం చేస్తే గనక ఇంట్లోని ఒంట్లోని దరిద్రాలు, దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. చాలామందికి దృష్టి దోషం కానీ చెడు గాలి కానీ తగులుతూ ఉంటుంది. దానివల్ల వారు ఎప్పుడు యాక్టివ్గా ఉండలేకుండా ఉంటారు. శరీరం కూడా చాలా అందవికారంగా మారిపోతుంది. వారిలో వారికే వారి సంకల్పం అనేది తగ్గిపోతుంది. అంటే వీరు ఏది సాధించలేము అని వారిలో వారే అనుకుంటూ ఉంటారు. వారు బలహీనంగా ఉంటారు. అలాంటి వారు కూడా ఈ దరిద్రాలు, దృష్టి దోషాల నుండి బయటపడి దైవానుగ్రహంతో కొత్త ఉత్తేజంతో వారు ఏదైనా సాధించ అనే సంకల్పం అనేది వారిలో అధికంగా పెరుగుతుంది. అయితే రేపు సోమవారం రోజున మరి ఇంట్లో ఏ కూర వండకూడదో తెలుసుకుందాం. కానీ రేపు ఆషాఢ సోమవారం పౌర్ణమి తర్వాత వస్తుంది. పరమశివుడికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం పరమాన్నాన్ని తయారు చేసి పరమశివుడికి సమర్పించండి. మీకు గుడికి వెళ్ళే వీలుంటే గుడికి వెళ్ళి అభిషేకం చేయండి. గుడికి వెళ్ళే వీలు లేని వారు ఇంట్లోనే శివలింగం ఉంటే ఆ శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఇలా ప్రతినిత్యము చేసినా లేదా ఆషాఢ మాసంలో ప్రతి సోమవారం చేసిన పుణ్య ఫలితం అనేది అధికంగా ఉంటుంది. చేసిన పాపాలు అంటే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. పాప విముక్తి కలుగుతుంది. కాబట్టి మన జాతకం కూడా అద్భుతంగా అదృష్టకరంగా మారిపోతుంది. అన్ని రకాల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాలన్నీ అనుకూలించి జీవితంలో ఆనందం, ఐశ్వర్యం కలుగుతుంది. అయితే రేపు సోమవారం రోజున ఆవుకి ఏదైనా సరే పండ్లు కానీ కూరగాయలు కానీ ఆహారంగా ఏదైనా తినిపించండి. ఆవుకి ఏది పెట్టినా సోమవారం, అందులోనూ పౌర్ణమి తరువాత ఆషాఢ మాసంలో వస్తున్న సోమవారం ఆవుకి ఏది పెట్టినా అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అంతేకాదు జాతకంలో కానీ ఎలాంటి దోషాలు ఉన్నా, విద్యాపరంగా ఉద్యోగపరంగా ఏవైనా ఆటంకాలు ఉన్నా, ప్రమోషన్లు రాకపోవటం లేదా ఏదైనా పని అంటే ఏదైనా కార్యాన్ని మొదలుపెట్టినప్పుడు అది వెనుకబడిపోవటం, ఇలా రకరకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే రేపు పరమాన్నాన్ని వండి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. అందులో ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ వాడితే ఇంకా శ్రేష్టం. అలానే రేపు సోమవారం పిండి దీపం వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కూడా కలుగుతాయి. ఇకపోతే మరి ఇంట్లో రేపు ఏ కూర వండకూడదో తెలుసుకుందాం. porapatuna kuda రేపు పొట్లకాయ కూరను అస్సలు వండకూడదు, తినకూడదు. పొట్లకాయ అనేది సాక్షాత్తు పాము ఆకారంలో ఉంటుంది. ఈ పొట్లకాయను కొన్ని ప్రత్యేక రోజులలో అస్సలు వండకూడదు, తినకూడదు. అంటే ఈ యొక్క సోమవారం పౌర్ణమి తరువాత వస్తున్న సోమవారం రోజున పొట్లకాయ కూరను అసలు వండకూడదు. అలానే సోరకాయ, ఈ సోరకాయ కూరను కూడా సోమవారం వండకూడదు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో సోమవారం రోజున గుడ్లు కానీ లేదా మాంసాహారం కానీ vandakudadhu అని చెబుతున్నారు పండితులు. somavaram చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. ఇలా somavaram పరమశివుడికి అంకితం ఇవ్వబడినది. somavaram రోజు ఎట్టి పరిస్థితుల్లో పొట్లకాయను కానీ అదేవిధంగా సోరకాయను కానీ అస్సలు vandakudadhu. kadhani వాటిని somavaram వండినా తిన్నా ఏడు జన్మాల పాపాలు పట్టి దరిద్ర బాధలు అనుభవిస్తారు. కటిక దరిద్రులుగా మారిపోతారు. అపర కుబేరులైనా సరే kastalu అనుభవించక తప్పదు అని పండితులు పెద్దలు వివరిస్తూ ఉన్నారు. అయితే రేపు పౌర్ణమి తరువాత వస్తున్న somavaram ఆ కూరలు vandakudadhu తప్ప మిగతా ఏవైనా కూరలు వండుకోవచ్చు. అదేవిధంగా రేపు somavaram చెప్పినట్టుగా పరమాన్నాన్ని వండి నైవేద్యంగా శివుడికి సమర్పించి ఇంట్లో ఉండేవారంతా ప్రసాదంగా స్వీకరిస్తే స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలానే రేపు somavaram పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనస్ఫూర్తిగా జపిస్తే అన్ని రకాల దోషాల నుండి విముక్తిని పొందుతాము. తెలుసుకున్నారు కదా రేపు somavaram రోజున ఇంట్లో ఏ కూర vandite అరిష్టము అని, ఏది vandite శుభము అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.